వ్యవసాయాభివృద్ధికి, రైతుల సంక్షేమం కోసం రెండు సున్నా ఒకటి తొమ్మిదిలో కేంద్రం ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి పథకాన్ని ప్రారంభించింది. చిన్న, సన్నకారు రైతులను ఆర్థికంగా ఆదుకోవడమే లక్ష్యంగా ఏటా ఆరు రూపాయలు వేల పెట్టుబడి సాయం అందిస్తోంది. మూడు విడతల్లో ఈ సాయాన్ని రైతుల ఖాతాల్లో నేరుగా సమచేస్తోంది. ఇదిలా ఉంటే మోదీ మూడు పాయింట్ సున్నా పాలనలో రైతులకు మరింత ప్రాధాన్యం ఇవ్వాలని కేంద్రం నిర్ణయించింది. ఈ క్రమంలో రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఇరవై నాలుగు వరకు బడ్జెట్లో వ్యవసాయ రంగానికి కేటాయింపులపై కసరత్తు చేస్తోంది. ఈ మేరకు కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ వ్యవసాయ రంగ నిపుణులతో సమావేశమయ్యారు. ఈ బడ్జెట్లో పీఎం కిసాన్ కింద అందించే ఆర్థిక సాయాన్ని రూపాయలు ఆరు వేల నుంచి ఎనిమిది రూపాయలు వేలకు పెంచాలని నిపుణులు సూచించారు. అదేవిధంగా వ్యవసాయ పరిశోధనలకు అదనపు నిధులు, డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ ద్వారా నేరుగా రైతులకు అన్ని రాయితీలు ఇవ్వాలని కూడా ప్రతిపాదించారు. పదకొండు కోట్ల మంది రైతులకు లబ్ధి. పీఎం కిసాన్ సమ్మాన్ పథకం ద్వారా ప్రస్తుతం దేశవ్యాప్తంగా పదకొండు కోట్ల మంది రైతులు లబ్ధి పొందుతున్నారు. వీరికి ఏడాదికి మూడు విడతల్లో రెండు రూపాయలు వేల చొప్పున మొత్తం ఆరు రూపాయలు వేలు నేరుగా ఖాతాల్లో జమ చేస్తోంది. రెండు వేల పంతొమ్మిది నుంచి ఇప్పటి వరకు రైతులకు మూడు పాయింట్ రెండు నాలుగు లక్షల కోట్లు రూపాయలు చెల్లించారు. మోదీ మూడోసారి ప్రధాని అయ్యాక పీఎం కిసాన్ నిధి ఫైల్పైనే తొలి సంతకం చేవారు. పదిహేడవ విడత నిధులు విడుదల చేశారు. ఈ విడతలో తొమ్మిది మూడు కోట్ల మంది రైతులకు దాదాపు ఇరవై రూపాయలు వేల కోట్లు పంపిణీ చేశారు. బడ్జెట్లో కేటాయింపులు పెంపు. ఇదిలా ఉంటే కేంద్రం ఫిబ్రవరిలో ప్రవేశపెట్టిన మధ్యంతర బడ్జెట్లో రెండు సున్నా రెండు నాలుగు మైనస్ ఇరవై ఐదులో వ్యవసాయానికి ఒకటి పాయింట్ రెండు ఏడు లక్షల కోట్లు రూపాయలు కేటాయించింది. ఈ నెల ఇరవై మూడు లేదా ఇరవై నాలుగున పూర్తి బడ్జెట్ ప్రవేశపెట్టేందుకే కేంద్రం కసరత్తు చేస్తోంది. ఈ క్రమంలో ఈ బడ్జెట్లో వ్యవసాయరంగానికి అదనపు కేటాయింపులు జరిగే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది. మోదీ ఇప్పటికే రైతులకు అధిక ప్రాధాన్యం ఇస్తామని ప్రకటించారు. ఆ మేరకు వ్యవసాయరంగానికి బడ్జెట్లో ఎక్కువ ప్రాధాన్యం దక్కుతుందని తెలుస్తోంది. మా యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు ధన్యవాదాలు. తాజా వార్తల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి మరియు బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. తద్వారా మా కొత్త వీడియోలు మీకు వెంటనే అందుతాయి. మీ అభిప్రాయాలు కామెంట్స్లో పంచుకోండి. తదుపరి వీడియోలో కలుద్దాం. ధన్యవాదాలు.